హలో అండి, welcome back to our channel. ఈరోజు మరొక స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాయండి. చాలా క్రిస్పీగా సాఫ్ట్గా లోపల బ్రెడ్తో ఈజీగా చేసుకునే స్నాక్ ఎవరైనా పిల్లలైనా చేసేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. దీనికోసం ముందుగా ఆలుగడ్డల్ని బాగా ఉడికించుకొని ఇలా స్మాష్ చేసేసుకోండి. చిన్న చిన్నగా ముక్కలుగా లేకుండా చక్కగా ఇలా మెదిపేసుకోండి. మెదుపుకున్న దాంట్లో ఒక స్పూను ఉప్పు, కారం, చాట్ మసాలా, పసుపు వేసేయండి. దాంతోపాటు సన్నగా తరుక్కున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి ఈ మిశ్రమం అంతా కలిసేలాగా చక్కగా కలిపేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఒక 2 స్పూన్ల వరకు మైదా పిండి వేసుకోండి. ఈ పిండిలో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పల్చగా బ్యాటర్ లాగా కలిపేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా లంప్స్ లేకుండా చక్కగా కలిపేసుకోండి. ఇప్పుడు బ్రెడ్ తీసుకొని మనం ముందుగా కలుపుకున్న ఆలుగడ్డ మిశ్రమాన్ని దీనిపైన చక్కగా వేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని 4 ముక్కలుగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. షేప్ మీ ఇష్టం అండి, నేను 4 చేశాను, లేదంటే మీరు 2గా అయినా ఉంచేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇలా 4 ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు దీన్ని మైదా పిండి కలుపుకున్న మిశ్రమంలో ముంచేసి, ఇవి బ్రెడ్ క్రమ్స్ అండి, దానిపైన పైన కోటింగ్ లాగా చక్కగా డిప్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. అలాగే మిగతావి కూడా ముందుగా మైదా పిండి మిశ్రమంలో ముంచి చక్కగా బ్రెడ్ క్రమ్స్ పట్టేలాగా ఒకసారి పైనుంచి వేసేసుకొని అలా కోట్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని, ఒకవేళ మీకు డీప్ ఫ్రై ఇష్టం లేదు అనుకుంటే షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చండి. ఇది టోటల్గా మీ ఆప్షనల్. కాకపోతే పిల్లలకి ఏంటంటే క్రిస్పీగా ఉంటే తింటారు కాబట్టి ఇలా డీప్ ఫ్రై చేసి పెట్టండి, టేస్ట్ బాగుంటుంది. తొందరగా కలర్ వచ్చేస్తాయండి, బ్రెడ్ కదా బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా వేయగానే కాకుండా ఒక 2-3 నిమిషాల తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి. మంచి కలర్ వచ్చే వరకు వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయో. ఇలా బాగా ఫ్రై అయ్యాక తీసుకోండి, అప్పుడు బాగా క్రిస్పీగా ఉంటాయి. కొంచెం కలరు రాకముందు తీసేస్తే ఇంత క్రిస్పీగా రావన్నమాట, సాఫ్ట్గా ఉంటాయి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసుకోండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చదండి.
కలర్ చూస్తేనే పిల్లలు హ్యాపీగా తినేస్తారండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఈ స్నాక్ ఖచ్చితంగా ఇష్టపడతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి పెట్టండి పిల్లలకి. ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి పిల్లలకి స్నాక్స్ ఎక్కువగా కావాల్సి వస్తాయి. అప్పటికప్పుడు చేయాలన్నప్పుడు ఇలా బ్రెడ్ ఉంటే బ్రెడ్తో చేసి పెట్టండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఇలా టమాటా కెచప్తో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్ళే అవకాశం ఉంటుందండి. కాబట్టి చూసిన వాళ్ళు నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపో.